ఏ కోడలు కూడా అనవసరంగా వృద్ధాప్యంలో ఉన్న అత్తమామలను గంటాలనుకోదు. ఆమెకి ఆ పరిస్థితి కల్పించేలా చేసినది ఆ కోడలు ఇంటికి వచ్చిన కొత్తలో అత్తమామ చేసిన అరాచకాలే. పెళ్ళైన మొదటి రోజు బిడియంతో కొత్త వాతావరణంలోకి తన వాళ్ళని వదిలివేసుకుని ఈ ముక్కు మొహం తెలియని వీళ్ళలోనే తన తల్లి తండ్రి అన్న చెల్లి అందరినీ చూసుకోవచ్చు అనుకుంటూ అడుగు పెడుతుంది. ఆ సమయంలో ఆ అత్త మామ చూపించే పాటించే పద్ధతి వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి స్వర్గమా నరకమా అనేది వాళ్ళు ముందే ఊహించాలి. మామ అత్తగారు కొంగుచాటు కృష్ణుడైనప్పుడు ఆయన కొడుకు మున్ముందు అలా అవడనుకోవడం మరి వింతే కదా. ఎన్ని రోజులైనా ఎంత బాగా చేసినా నెమ్మదిగా అనుకోగా ఉన్న కోడల్ని అస్తమాను మాటలతో హింసిస్తూ పనులతో వేధిస్తూ ఆమె పుట్టింటి వారిని వెటకారం చేస్తూ పిల్లలా పడి ఉండాలి అంటే ఎన్నాళ్ళు పిల్లలా ఉండగలదు? పిల్లలా మరి తెగిస్తుంది. ఆమెను చివరికి వీళ్ళని ఇక్కడ ఉంచారు, నేను మన నుండి విడిపోయి నా పిల్లలు నేను విడిగా ఉంటాము అలా అలాంటి స్థితికి తెచ్చినది అత్తమామ అయినప్పుడు వాళ్ళ అహంకారమే వాళ్ళ ప్రస్తుత వృద్ధాశ్రమాల జీవిత ఫలితం. అందుకే తస్మాత్ జాగ్రత్త. కొత్త కోడలు ఎప్పుడూ అనుకోగానే ఉంటుంది. తల్లి లాంటి తండ్రి లాంటి వాళ్ళు అత్తమామ అనుకునేవారు ఎక్కువ ఆ సమయంలో. ఆ సమయంలో అత్తమామ తనకు అండగా ఉంటే ఆ అత్తమామలకి అత్తారింటికి పంపిన తమ కూతురే ఇంకో రూపంలో ఇక్కడ మాతో ఉంది అనేలా చేసి తీరుతుంది. ఇప్పుడు ప్రేమించండి, భవిష్యత్తులో ప్రేమను అందుకోండి. మీ కోడళ్ళలో తప్పులు వెతక్కండి, మీలో తప్పులు చూసే పరిస్థితిని ఆమెకు రానివ్వకండి. Thank you.